మాధవరంలో జరిగినటువంటి ఇన్సిడెంట్, పాలా సుబ్బారావు కుటుంబానికి జరిగినటువంటి ఇన్సిడెంట్ వేరే కుటుంబానికి జరగకూడదనేది మా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాము. రియల్గా అక్కడ జరిగిన ఇన్సిడెంట్ మేము పరిశీలించిన తర్వాత ఆ భూమి వాళ్ళ వారసుల ద్వారా వీళ్ళకు వచ్చింది. దాన్ని 2020 వరకు కూడా వాళ్లకు రైతు భరోసా ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి కూడా ఆ భూమి పైన రావడం జరిగింది. కానీ 2021 రాలేదని చెప్పేసి రెవెన్యూ డిపార్ట్మెంటు స్థానిక తహసీల్దార్ వాళ్ళు కలిసిన తర్వాత ఈ భూమి మీదే కాదు వేరే వాళ్ళదని చెప్పడం ద్వారా వాళ్ళు అప్పటి నుంచి దాదాపు 3.5 సంవత్సరంగా ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇక కాదు అని తెలిసిన తర్వాత వాళ్ళ కుటుంబం ముగ్గురు సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఇది చాలా తీవ్రమైన చర్యగా మేము భావిస్తున్నాము. అలా చేయుటకు గల, అలా అవుటకు గల కారణాలు అయినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంటు తహసీల్దార్ కావచ్చు, ఆర్ఐ కావచ్చు, ఎవరినైనా వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ వారికి మరీ మరీ విన్నపించుతున్నాము. ఇకపోతే వారి కుటుంబము చూస్తే చాలా బాధ విచారకరమైనది అయింది మేము ఈరోజు పోయి చూస్తే. సో కాబట్టి ఇద్దరు కుమార్తెలు ఉంటే ఒక కుమార్తె సూసైడ్ చేసుకునేది, వాళ్ళకు అమ్మ ఉంది, ఒక కుమార్తె ఇంటర్ చదివింది. సో ఆర్థికంగా కూడా చాలా వెసులుబాటు ఉంది. ఈ మధ్య కాలంలో కొన్ని ప్రెస్ మీట్లలో పోలీస్ అధికారులు కావచ్చు, మరికొంతమంది కావచ్చు, కొన్ని వ్యసనాలకు బానిసయ్యి ఆయన అప్పులు చేసి సూసైడ్ చేసుకున్నారని అన్నారు. మా విచారణలో తేలింది ఆయన బానిస కాదు, వ్యసనాలు కాదు, వ్యాపారంలో ఆర్థికంగా చితికిపోయారనేది మాకు తెలిసొచ్చింది. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్కు కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, మా సంఘాల తరఫున మేము విన్నవించేది ఏమంటే ఉన్నది ఉన్నట్లు పేదవాడికి ప్రజాస్వామ్యబద్ధంగా రావలసిన భూమిని వారికి చెందేటట్టు చేసి ఆ పాపకు ఉద్యోగరీత్యా కల్పించి ఆర్థిక సాయము ఎక్స్గ్రేషియా 30 లక్షలు చెల్లించాలని మా బీసీ సంఘం తరఫున అలాగే ఈవర్స్ కమ్యూనిటీ తరఫున మరీ మరీ డిమాండ్ చేస్తున్నాము.
సభ్యులము, అలాగే ప్రొద్దుటూరు బీసీ సంఘ సభ్యులము అందరం కలిసి మొన్న జరిగినటువంటి సంఘటన మాధవరంలో, కొత్త మాధవరంలో వాళ్ళు ఆత్మహత్య చేసుకున్న కుటుంబ ఆత్మహత్య చేసుకున్న సందర్భంలో మేము వాళ్ళను నిజంగా పరామర్శించి నిజ నిర్ధారణ విషయాలు కనుక్కోవాలని చెప్పేసి ఈరోజు అందరం కలిసి ఈరోజు అక్కడ కుటుంబం దగ్గరికి పోవడం జరిగింది. మరి అక్కడ పోయి అక్కడ విషయాలన్నీ మేము తెలుసుకుని ఈరోజు నేరుగా ఇక్కడికే రావడం జరిగింది. మరి ఈ విషయం చూస్తే ఆ కుటుంబం యొక్క ఛిద్రమైన విషయం, ఆ కుటుంబంలో వాళ్ళు ముగ్గురు భార్యాభర్త కుమార్తె ముగ్గురు ఈ యొక్క సూసైడ్ చేసుకొని చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము, చాలా దారుణము. మరి వాళ్ళు ఎందుకు ఇలా చనిపోవడానికి కారణమైందని చెప్పేసి అనుకుంటే, మరి నిజంగా వాళ్ళు తనకున్నటువంటి పొలము 3 ఎకరాల 10 సెంట్లు పొలము, అక్కడ వాళ్ళ తల్లిదండ్రుల వల్ల వచ్చి సంక్రమించినటువంటి పొలము అది ఎవరో కబ్జా చేసి ఈ యొక్క అవినీతి రెవెన్యూ అధికారులు కబ్జా చేసి వేరే వాళ్ళ పేరుతో, శ్రావణి అనే వాళ్ళ పేరుతో ట్రాన్స్ఫర్ చేయడము. మరి అంతవరకు వాళ్ళకు గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ రైతు భరోసా కేంద్రం ఫండ్స్ వాళ్ళకు రావడము, ఆ 2 సంవత్సరాలు మరి అకౌంట్లో వాళ్ళకు ఆ డబ్బులు పడడము, మళ్ళీ తర్వాత 3వ సంవత్సరం నుంచి ఆ డబ్బులు ఆ అకౌంట్లో పడకపోయిన దానివల్ల ఇది ఎందుకు మాకు ఇది పడడం లేదని చెప్పేసి అని పోయి విచారించుకుంటే తన పొలాన్ని వేరే వాళ్ళు కబ్జా చేశారని చెప్పేసి అనే విషయం ఆయనకు బయటపడింది. మరి ఆ విషయాన్ని మరి తిరిగి దాన్ని సంరక్షించుకోవడానికి తహసీల్దార్ దగ్గరికి పోవడము, రెవెన్యూ అధికారుల దగ్గర అందరి దగ్గరికి పోయి చుట్టూ తిరిగి ఆయన చాలా గట్టి ప్రయత్నం చేయడము, ఆ పాలా సుబ్బారావు అనే అతను గట్టి ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది సాధ్యపడదని యొక్క విషయం తెలుసుకొని మరి తను ఈ అప్పుల బాధల నుండి నేను ఆ పొలం లేకపోతే అప్పుల బాధల నుండి నేను బయటపడలేను, మరి దీనికి మార్గం ఎట్లా అని ఆలోచించుకొని మరి అతను తన యొక్క జీవితాన్ని దారం ఒక విరక్తితో నేను ఈ యొక్క పొలం నాకు చెందదు, ఈ అధికారులు నాకు పలకరు అనే యొక్క విషయం మీద అతను ఆలోచన చేసుకొని అతను రైలు కింద పడి సూసైడ్ చేసుకోవడం అనేది చాలా మనమందరము కూడా దాన్ని గర్హించాల్సిన విషయము, దాన్ని ఖండించాల్సిన విషయము. ఆయన ఆమార్చి చేసుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి ఆయన్ను చూసి ఇంటి యజమాని దిక్కు లేకుండా ఆయన చనిపోవడం వల్ల దాన్ని జీర్ణించుకోలేకపోయి వెంటనే ఆయన భార్య, ఆయన కుమార్తె వినయ్ అనే అమ్మాయి, ఆ అమ్మాయి వాళ్ళిద్దరు కూడా ఇంట్లో ఉరి వేసుకొని వాళ్ళు ఏదో లిక్విడ్ తాగి మరి వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకోవడము, ఇది చాలా ఈ యొక్క సొసైటీనే ఒక అబ్బురపరిచే విధంగా వీళ్ళు ఇంత బాధాకరంగా చేయడం అనేది మనకు తెలిసింది పేపర్ల ద్వారా, మీడియా ద్వారా. మరి నిజంగా దాన్ని విచారిస్తే మరి తన పొలాన్ని ఈ రెవెన్యూ అధికారులు ఒక అవినీతికి పాల్పడి ఏదో డబ్బులు కకృతి పడి ఒక బీద కుటుంబాలు, ఇలాంటి కుటుంబాల యొక్క బలహీనతలను వాళ్ళు తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయడము, దానికి ఈ ప్రభుత్వం యొక్క అండదండలు కూడా ఉన్నాయని చెప్పేసి అని మనకందరికీ తెలుస్తున్నటువంటి విషయమే. మరి ఈ విషయాలలో మరి మేమంతా ఆలోచన చేశాం. మరి దీన్ని గట్టిగా ఎదుర్కొని ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా సంబంధించినటువంటి అధికారులు ఈ యొక్క అవినీతికి ఎవరైతే ఈ యొక్క రెవెన్యూ అధికారులు అవినీతికి పాల్పడినారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మా బీసీ సంఘాలు అన్నీ కూడా కడప జిల్లా అటువంటి బీసీ సంఘాలు అందరూ కూడా ఏకీకృతమై మేము మమ్మల్ని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము.